Welcome to my channel. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. మాట ఇచ్చిన 24 గంటల్లోనే sonnu sood అయితే నిలబెట్టుకున్నాడు. ఇంతటికి ఏం మాట ఇచ్చాడు, 24 గంటల్లో చేసిన పని ఏంటి అనేది కూడా తెలుసుకునే ముందు మీరు కనుక sonnu sood గారి అభిమానులు అయితే ఆయన చేసే పనులు మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి. ఆయనకి సంబంధించి ప్రతి అప్డేట్ని కూడా మీ ముందుకు తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేస్తాం. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి. ఇక టాలీవుడ్ నటుడు sonnu sood గురించి, ఆయన చేసేటువంటి సామాజిక సేవా కార్యక్రమాల గురించి ప్రత్యేకంగా మనం ఎవరికి చెప్పనవసరం పని లేదు. కోవిడ్ సమయంలో నుంచి కూడా ఎంతో మందిని సేవ చేస్తూ రియల్ హీరో అంటే సినిమాల్లో విలన్గా ఉన్నప్పుడు కూడా నిజ జీవితంలో ఒక రియల్ హీరో నిన్ను కూడా రియల్ హీరో కాదు రియల్ హీరో అనిపించుకున్నాడు అని కూడా చెప్పుకోవచ్చు. ఆయన గురించి ప్రత్యేకంగా మనం ఏం చెప్పినా తక్కువ అయిపోతుంది, ఎంత చెప్పినా తక్కువ అవుతుందని చెప్పుకోవచ్చు. ఆయన గురించి ఒక ప్రస్తావన, ఎందుకంటే sonnu sood మరోసారి కూడా తన మానవత్వాన్ని, తన యొక్క దానగుణాన్ని కూడా చాటుకున్నాడు. మాట ఇచ్చిన 24 గంటల్లోనే సాయం చేసి మరోసారి దాన్ని ఆయన రియల్ హీరోని అని కూడా నిరూపించుకున్నారని చెప్పుకోవచ్చు. ఎక్కడ అంటే ఎక్కడో కాదు, మన తెలుగు రాష్ట్రం అయినటువంటి ఆంధ్రప్రదేశ్లో కర్నూలు జిల్లాకు చెందినటువంటి దేవి కుమారి అనే యువతి చదువుకోవడానికి సాయం చేశారు sonnu sood. ఆ యువతకి కాలేజీలో అడ్మిషన్ ఇప్పించారు. అసలు విషయానికి కనుక వెళ్తే అడ్మిషన్ ఇప్పించడం పెద్ద పనే ఉంది, సాయం ఏముంది అనుకుంటే ఏది చేసినా చిన్న సాయమైనా పెద్ద సాయమైనా సాయం సాయం. ఇంతటికి వివరాల్లో కనుక మనం వెళ్ళినట్లయితే కర్నూలు జిల్లా బసవ నూరుకు చెందినటువంటి దేవి కుమారి అనేటువంటి యువతికి ఉన్నత చదువుల కోసం చదువుకునే ఒక కోరిక అయితే ఉంది. బీఎస్సీ చదవాలని, డిగ్రీ పట్టా అందుకోవాలని కూడా ఆమె యొక్క ఆశ. అయితే ఆ కుటుంబానికి ఆర్థిక పరిస్థితులు అందుకు సహకరించలేదు. దీంతో చదువును దూరం అయిపోయింది ఆమె. అయితే తన చదువుకు సాయం చేయాలని కూడా అభ్యర్థిస్తూ దేవి కుమారి సాయం కోరింది. ఈ వీడియోని కూడా ఒక నెటిజన్ ఎక్స్లో ట్వీట్ చేశారు. దేవి కుమారి సాయం చేయాలంటూ కూడా sonnu soodను ఆ వీడియోలో ట్యాగ్ చేశారు. ఆ వీడియో sonnu sood దృష్టికి వెళ్ళింది. దీంతో ఆయన స్పందించారు. అంటే నీ చదువు ఆగదు, కాలేజీకి వెళ్ళేందుకు సిద్ధంగా ఉండు, నీకు నచ్చిన కాలేజీలో జాయిన్ చేయించే బాధ్యత నాదే అంటూ కూడా ఆమెకు భరోసా ఇచ్చారు sonnu sood. ఈ విషయాన్ని తెలిసినటువంటి ఎవరైతే తెలియజేసేలా కూడా ఆ ట్వీట్కు జూలై 19వ తేదీన కూడా రిప్లై ఇచ్చారు sonnu sood. దీంతో దేవి కుమారి కుటుంబ ఆనందం అవధులు లేకుండా పోయిందని చెప్పుకోవచ్చు. sonnu sood స్పందన పైన కూడా నెటిజన్లందరూ కూడా ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు. అయితే సాయం చేస్తానని జూలై 19వ తేదీ మాట ఇచ్చి 24 గంటల లోపు ఆ మాటను అంటే గడవక ముందుగానే తన మాట నిలబెట్టుకున్నాడు. అయితే దేవి కుమారి కాలేజీలో అడ్మిషన్ ఇప్పించాడు. ఆ విషయాన్ని ఎక్స్ వేదికగా కూడా తెలిపారు ఆయన. అలాగే మీ అభిమానిని ప్రేమకు అంటే మీ అభిమానానికి మీ యొక్క ప్రేమకి ధన్యవాదాలు కూడా చెప్పుకుంటూ బాగా చదువుకో, నీ కాలేజీ అడ్మిషన్ పూర్తయింది, నీ కుటుంబం గర్వించేలాగా గర్వపడేలాగా కూడా మంచిగా చదివి మంచి పేరు ప్రఖ్యాతులు కూడా తెచ్చుకోవాలంటూ కూడా sonnu sood tweet చేశాడు. అలాగే గైడెన్స్ అంటే అలాగే గైడ్లైన్స్ అందించినందుకు కూడా ధన్యవాదాలు అంటూ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా ట్యాగ్ చేశారు. ఇది చూసినటువంటి నెటిజన్లు sonnu sood తాను రియల్ హీరోనని మరోసారి నిరూపించుకున్నారని కూడా కామెంట్స్ అయితే సోషల్ మీడియా వేదికగా కూడా బాగా వినిపిస్తూనే ఉన్నాయి. కోవిడ్ లాక్డౌన్ సమయంలో ఎంతోమంది వలస కార్మికులకు తన సొంతూళ్ళకు చేర్చే సమయంలో sonnu sood మంచి పేరు కూడా తెచ్చుకున్నారు. ఆర్థికంగా వారిని ఇంటికి పంపించడానికి కావచ్చు, కరోనా తర్వాత కూడా పరిస్థితులు మెరుగుపడినప్పుడు కూడా సోను ఫౌండేషన్ స్థాపించి ఎంతోమంది విద్యార్థులకు పేదలకు సాయం చేస్తూనే ఉన్నారు. రియల్ హీరో అనిపించుకున్నారు. ఇలా ఉండాలి సాయం చేయడం అంటే. ఎవరో ఎక్కడో ఒక చిన్న ట్వీట్ చేస్తే దాన్ని ఆదర్శంగా తీసుకొని ఆ రకంగా ముందుకు వెళ్ళడం ఇవన్నీ కూడా చూస్తున్నాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని సేవా కార్యక్రమాలు sonnu sood గారు చేయాలని, ఆయన ఆయుర ఆరోగ్యాలతో ఐశ్వర్యంతో ఉండాలని కూడా కోరుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఈయన చేసినటువంటి పనికి సంబంధించి మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.